Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మొన్న కాకినాడ పోర్ట్, నిన్న ఎర్రచందనం, నేడు అటవీ భూములు. పవన్ హడావిడితో ఒరిగేదేంటి? పెద్దిరెడ్డి పెద్ద కబ్జాకోరు. ఆయన అటవీ భూములు, ప్రజల భూములను ఆక్రమించారు. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పెద్దిరెడ్డి కబ్జాలను బయటకు తెచ్చి శిక్షిస్తా అంటూ అప్పట్లో పవన్ కళ్యాణ్ కూటమి నేతలు చేసిన హడావిడి అందరికీ తెలిసిందే. వారు చెప్పినట్లుగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో ఎక్కడైనా భూ వివాదం కేసు ఉన్నా దానిని పెద్దిరెడ్డి కుటుంబానికి అంటగడుతూనే ఉన్నారు. ఇప్పుడు మంగళంపేట అటవీ భూముల ఆక్రమణదారులు ఎవరు? శేషాచలంలో కబ్జా సామ్రాజ్యం బిగ్ ఎక్స్పోజ్ అంటూ హడావిడి చేసి తీరా అందరికీ ఇప్పటికే తెలిసిన విషయాన్నే మళ్లీ చెబుతూ డీసీఎం పవన్ కళ్యాణ్ తుస్సుబాంబు పేల్చారు. ఎందుకు తుస్సుబాంబు అనాల్సి వస్తుందంటే, పెద్దిరెడ్డి మంగళంపేట అటవీ భూముల్లో ఎంత కబ్జా చేశారో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచే ప్రభుత్వ అనుకూల మీడియా వరుసగా రాస్తూనే ఉంది. ఇప్పుడు అదే విషయాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యేక విమానంలో వెళ్లి సర్వే చేసి ఆక్రమణ బహిర్గతం చేశామని చెప్పుకోవడం కాస్త కామెడీగా కనిపిస్తోంది. తీరా పెద్దిరెడ్డి భూములు కబ్జా చేశారని, వాటిపై సమగ్ర నివేదిక ఇవ్వాలని, ఆక్రమణదారుల పేర్లు, ఆక్రమణ విస్తీర్ణం, సంబంధిత కేసుల స్థితి వంటి వివరాలను శాఖ వెబ్సైట్లో ప్రచురించాలని ఆయన అధికారులను ఆదేశించారు. అదేవిధంగా ఎవరైనా అరణ్య భూములను ఆక్రమించినట్లయితే కఠిన చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. పనిలో పనిగా అటవీ భూములు దేశ సంపద, ఎవరైనా వాటిని ఆక్రమించినా, దుర్వినియోగం చేసినా, అరణ్య చట్టాలను ఉల్లంఘించినా ఎవరూ మినహాయింపు కాదు. రక్షిత అరణ్య ప్రాంతాలు, వన్యప్రాణి సంరక్షణ మండలాలపై ఆక్రమణలను ప్రభుత్వం సహించదు అంటూ తన విమానయాత్ర వీడియోను సోషల్ మీడియాలో పోస్టు చేశారు. నిజంగా ఎవరో తప్పు చేసినట్లయితే ప్రభుత్వం చట్టపరంగా చర్యలు తీసుకోవడంలో ఎలాంటి అభ్యంతరం ఉండదు. కానీ అందరికీ తెలిసిన విషయాన్ని ఇప్పుడు కనుగొనినట్లు సోషల్ మీడియాలో హడావిడి చేయడం కామెడీగా అనిపిస్తోంది. చాలా రోజుల క్రితమే టీడీపీ అనుకూల మీడియాలో వచ్చిన కబ్జా వార్తలను పెద్దిరెడ్డి స్పష్టంగా ఖండిస్తూ తాను ఎటువంటి తప్పు చేయలేదని, ఆ భూములపై చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు విచారణ జరిపించారని, తప్పు చేసినట్లయితే ఎటువంటి శిక్షకైనా సిద్ధమేనని ప్రకటించారు. ఇప్పుడు పెద్ద బాంబు పేల్చుతున్నామంటూ చెబుతున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ భూములపై పెద్దిరెడ్డిపై ఎటువంటి చర్యలు తీసుకుంటారో అన్నది ఆసక్తి కలిగిస్తోంది. ప్రతిసారి ప్రజలలో తన గుర్తింపును చాటుకోవడానికి ఇలాంటి హడావిడి చేయడం పవన్కు పరిపాటిగా మారింది. మొన్న కాకినాడ పోర్టుకు వెళ్లి చేసిన హడావిడి, ఎర్రచందనం గురించి చేసిన వ్యాఖ్యలు కూడా ఇదే కోవకు చెందినవి. ఇప్పుడు కాకినాడ పోర్టు ద్వారా ఎంత బియ్యం అక్రమంగా తరలిపోతోందో కూటమి అనుకూల పత్రికల్లోనూ కూటమి నాయకుల మాటల్లోనూ తెలుస్తూనే ఉంది. చిత్తశుద్ధితో నిజంగా తప్పు చేసిన వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటే ప్రజలు హర్షిస్తారు. కానీ రాజకీయ హడావిడితో నవ్వుల పాలు కావడం తప్ప మరేమీ కాదనే విషయం గుర్తుపెట్టుకోవాలి.